వంద రావి ఆకులపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చిత్రంతో వినూత్న నిరసన. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సమగ్ర శిక్ష ఉద్యోగుల చేస్తున్న సమ్మె ఇరవై ఏడవ రోజు చేరింది. ఈ ఇరవై ఏడవ రోజు రోడ్డుపైన సమ్మె ఎస్ఎస్ఏ సంగారెడ్డి అని పెయింటింగ్ వేయడం మరియు సమగ్ర శిక్ష ఉద్యోగుల వినూత్న నిరసనని పెయింటింగ్తో మరియు ఇందులో భాగంగా గురువారం వంద రావి ఆకులపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రాన్ని వేసి వినూత్నంగా నిరసన తెలియజేయడం జరిగింది. రావి ఆకులపై చిత్రాన్ని వేసింది గుండు శివకుమార్, లీఫ్ ఆర్టిస్ట్. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే స్పందించాలన్నారు. ఈ కార్యక్రమంలో జాక్ ఎస్ఎస్ఏ సమగ్ర శిక్ష ఉద్యోగులు మరియు అధ్యక్షులు దత్తు, శేషాద్రి, శివ, నాగేందర్, విక్టర్ రాజ్, పవన్, హనుమన్లు ఇలా ఎస్ఎస్ఏ ఉద్యోగులందరూ అధిక సంఖ్యలో పాల్గొని సమ్మెను ముందుకు కొనసాగిస్తున్నారు.
మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన హామీ. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు, మీరిచ్చిన మాట కదా.
మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా, సీఎం గారు, సీఎం గారు, We want, we want, S S ఐక్యత, ఎస్ఎస్ఐ ఐక్యత. We want, we want, C M గారు, సీఎం గారు, మీరిచ్చిన హామీ కదా, సాధిద్దాం, సాధిద్దాం. మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా, ఎస్ఎస్ఐ ఐక్యత. సీఎం గారు, కొంచెం పడగ చెప్పండి. సీఎం గారు, సీఎం గారు, ఎస్ఎస్ఐ ఐక్యత. We want, we we want C M గారు, సీఎం గారు, మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా, సీఎం గారు, సీఎం గారు, We want, we want, we want ఐక్యత. సీఎం గారు, సీఎం గారు, మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా, సీఎం గారు, సీఎం గారు. చెప్పండి, అది మాత్రం మంచిగా పట్టుకోండి. We want కింద నుంచి వస్తుంది. We We want. మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా. సీఎం గారు, సీఎం గారు. We want. We want. ఐక్యత, ఐక్యత. We want. మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా. ఐక్యత. సీఎం గారు, కొంచెం పైకి చెప్పండి. సీఎం గారు, సీఎం గారు, ఐక్యత. We want. We want. We want. C M గారు, మీరిచ్చిన హామీ కదా. సీఎం గారు, సీఎం గారు. We want. We want. We want. ఐక్యత. సీఎం గారు, సీఎం గారు, మీరిచ్చిన హామీ కదా, మీరిచ్చిన హామీ కదా.